ఎంప్లాయీ చెప్పింది వినగానే ఫాస్ట్గా తన ఫోన్లో ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసింది మానస. మధు ఐడీలో తను విజయ్ పెళ్లి తర్వాత జరిగిన పూజలో పీటల మీద కూర్చున్న ఫోటో చూసి చెల్లివైపు చంపేసేలా చూసింది. ఆ చూపుని అస్సలు కేర్ చేయకుండా విష్ చేస్తున్న కొలీగ్స్తో మాట్లాడటంలో బిజీ అయ్యింది మధు. తనకు కూడా అదంతా నచ్చకపోతున్నా సడన్గా వెళ్లిపోతే అందరిలో బాగోదని బలవంతంగా నిలబడి కష్టపడి నవ్వుని తెచ్చిపెట్టుకున్నాడు Vijay.
Thank you so much everyone. Evening క్యాంటీన్లో చిన్న ట్రీట్ ఉంటుంది, తప్పకుండా అందరూ జాయిన్ అవ్వాలి
అని అందరినీ ఇన్వైట్ చేసి తన క్యాబిన్లోకి వెళ్ళింది మధు. ఆమె వెనకే ఆవేశంగా వెళ్ళాడు విజయ్.
What's the hell is happening? ఇక్కడ నేనంటూ ఒకడిని ఉన్నానని మర్చిపోయావా? నా పర్మిషన్ లేకుండా మన ఫోటోని ఎలా పబ్లిక్లోకి వెళ్ళనిచ్చావు?
అని చాలా కోపంగా అడిగాడు విజయ్.
నా మ్యారేజ్ ఫొటోస్ నాకు నచ్చిన చోట పెట్టుకుంటా. నా లైఫ్ అప్డేట్ గురించి పబ్లిష్ చేయడానికి నీ పర్మిషన్ ఎందుకు తీసుకోవాలంట?
Are you mad? నువ్వు చేసిన వెదో పని వల్ల నేను మీ అక్క ఎంత సఫర్ అవుతున్నామో నీకు కనిపిస్తుంది కదా. ఇప్పటికే చేసిన తప్పును ఎలా సరిదిద్దుకోవాలో ఆ ఆలోచనలో నేనుంటే కొత్తగా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంటావు. నీకు ఆల్రెడీ చెప్పాను ఎప్పటికైనా డైవర్స్ ఇచ్చేస్తానని. మరి ఎందుకు ఈ పనిచేశావు? ఇది నీ లైఫ్ అప్డేట్ అయి ఉండొచ్చు, కానీ నాతో ముడిపడి ఉందని మర్చిపోతున్నావా?
అని అరిచాడు విజయ్.
నాకు నీతో బతకడానికి ఎలాంటి ఆబ్జెక్షన్ లేదు. ప్రాబ్లం నీ ఆలోచనలో ఉంది. సో నేను నా ప్రతి మూమెంట్ని నాకు నచ్చినట్టుగా ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను. నాకు నచ్చిన అబ్బాయిని పెళ్లి చేసుకున్నాను. తన భార్యగా సమాజంలో గుర్తింపు పొందాలనే ఆశ నాకు కూడా ఉంటుంది కదా.
కానీ ఆ ఆశ నాకు లేదు. ఎప్పుడెప్పుడు నీతో విడిపోవాలని ఉంది. నీతో ఉండే ప్రతి క్షణం నాకు నరకంగా ఉంది.
లుక్, నేను నా హ్యాపీనెస్ని నలుగురితో పంచుకునేందుకు ఈ ఫోటోని పబ్లిష్ చేశాను. నువ్వనుకున్నట్టుగా నాకు డైవర్స్ ఇస్తే అప్పుడు హ్యాపీనెస్ని నువ్వు కూడా పబ్లిష్ చేసుకో. నేనేమీ అడ్డు చెప్పనులే.
అసలు ఎందుకిలా చేస్తున్నావు? కొంచెం కూడా ప్రశాంతత లేకుండా హింసిస్తున్నావు. నీకేమైనా మతిపోయిందా? లేక కావాలనే నన్ను టార్చర్ చేయడానికి ట్రై చేస్తున్నావా?
అని కళ్ళు చిన్నవి చేసి అనుమానంగా అడిగాడు విజయ్.
పర్వాలేదే, నీ మట్టి బుర్రకి ఆ మాత్రం ఆలోచన వచ్చిందంటే గ్రేటే. ఒక రకంగా నిన్ను టార్చర్ చేయడానికి అనుకో
అని చిన్నగా నవ్వింది మధు. ఆ నవ్వు చూసి అతని నరనరాల్లో కోపం పాకి అది నషాళానికంటింది.
ఏంటా చూపు? కోపం వచ్చిందా? నాకు మాత్రం కోపం రాదా? అసలు ముందు వెనుక ఏది ఆలోచించకుండా ఎవరేం చెప్పినా నమ్ముతూ నీ కథల్ని నువ్వే సొంతంగా అల్లేసుకుంటూ నన్ను ద్వేషిస్తుంటే నాకు మాత్రం మండకుండా ఉంటుందనుకుంటున్నావా?
నేను మనిషిని, నాలో కూడా కోపం, ఆవేశం, మొండితనం అన్నీ ఉన్నాయి. నా మెడలో తాళి కట్టి 3 ముళ్ళు వేసినందుకు 3 రోజులకు కూడా సంతోషంగా ఉండనివ్వకుండా విడాకులిస్తానంటూ నా పైన అరిచావు. ఇంతవరకు మా అమ్మ కూడా నా మీద చేయి చేసుకోలేదు. అలాంటిది నువ్వు నన్ను 2 సార్లు కొట్టావు. నాతోనే నా ముందు నా అక్కతో సంతోషంగా ఉంటానని, అది నేను చూస్తూ టార్చర్ అనుభవించాలని నీ ప్లాన్స్ అన్నీ వివరించావు. అందరి ముందు నా అక్కతో సన్నిహితంగా ఉండటానికి ట్రై చేశావు. ఇవన్నీ చూస్తూ ఊరుకోవడానికి నేనేమీ ఒంట్లో చీము నెత్తురు లేని అమ్మాయిని కాదు.
అప్పటి వరకు ఆమెలో అలాంటి యాంగిల్ చూడని అతను చాలా ఆశ్చర్యపోయాడు. ముందు ఆమె కన్నింగ్ అనుకున్నాడు. తరువాత ఏడుస్తుంటే ఊరికే భయపడిపోయే మనిషి అనుకున్నాడు. ఫ్లాట్కి వచ్చాక తనతో చీటికి మాటికి గొడవ పడుతూ వాదిస్తుంటే అల్లరి పిల్ల అనుకున్నాడు. కాని మొదటిసారి తనకి ఎదురు తిరిగినట్టుగా తనలోని భావాలు చెప్పడం చూసి అతను నిజంగానే షాకయ్యాడు.
సో నువ్వు తప్పు చేసి ఆ తప్పుకి మేము ఎదురు తిరిగినందుకు మా మీద రివెంజ్ ప్లాన్ చేసావన్నమాట
అని నిదానంగా తేరుకుంటూ అన్నాడు విజయ్.
నువ్వు దీనికి ఎలాంటి పేరు పెట్టుకున్నా నాకేం నష్టం లేదు. ఇక దయచేస్తే నేను వర్క్ చేసుకోవాలి. నువ్వు కూడా టైం వేస్ట్ చేయకుండా పెండింగ్ వర్క్స్ అన్నీ క్లియర్ చెయ్యి.
వాట్? నాకు ఆర్డర్స్ వేస్తున్నావా
అని సీరియస్గా అడిగాడు విజయ్.
ఎస్ మిస్టర్ విజయ్, ఇప్పుడు నేను నీకు బాస్ అని మర్చిపోకు. ఇంట్లో వరకు మాత్రమే నువ్వు నా హస్బెండ్ కాబట్టి ఆ మాత్రమే రెస్పెక్ట్ ఉంటుంది. ఇక్కడ వర్క్ విషయంలో చిన్న నెగ్లిజెన్స్ని కూడా నేను బేర్ చేయను.
ఎంత పొగరు చూపిస్తున్నావే, నాకు కూడా టైం వస్తుంది, అప్పుడు చెబుతా నీ సంగతి
అనేసి వెళ్ళిపోతూ ఆగి మళ్లీ మధువైపు చూశాడు విజయ్.
వెయిట్, ఇందాక నువ్వేదో చెప్పావు, ఏదో నిజానిజాలు అంటూ ఏదో మాట్లాడినట్టున్నావు. నువ్వు దేని గురించి చెప్పబోయావు?
అవి నేను చెప్పినా నువ్వు నమ్మేందుకు సిద్ధంగా లేవులే. నీకు నువ్వుగా తెలుసుకున్నప్పుడే యాక్సెప్ట్ చేస్తావు.
ముందు అవేంటో చెప్పిచావు, తర్వాత నమ్మడం నమ్మకపోవడం గురించి ఆలోచిస్తాను.
ఇప్పుడు గనక నువ్వు వెళ్ళి సైలెంట్గా నీ వర్క్ చేసుకోలేదంటే నేను నీకు పనిష్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. ముందు వెళ్ళి పెండింగ్ ఉన్న వర్క్ అంతా కంప్లీట్ చేసి నాకు ఆన్ టైంకి అందించాలి
అది విని ఫ్రస్ట్రేట్ అవుతూ విసురుగా అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు విజయ్. అతను వెళ్ళిన వెంటనే లోపలికి వచ్చింది మానస.
నీకేం కావాలి? ఏమైనా డౌట్స్ ఉన్నాయా
అని బాస్ తరహాలో అడిగింది మధు. నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు మధు. నువ్వు చేసే ప్రతి ఒక్కదానికి అంతకంతకు శిక్ష అనుభవిస్తావని మర్చిపోకు అని వార్నింగ్ ఇచ్చినట్టుగా అంది మానస.
అవన్నీ నేను చూసుకుంటాను, కానీ వెళ్ళి నీ పని చూసుకో. ఇక నుండి వర్క్ ఎగ్గొట్టడాలు, పక్కన వాళ్ళకి రుద్దడాలు, విజయ్తో సొల్లు కబుర్లు వేయటానికి ట్రై చేయడాలు, అనవసరంగా లీవ్స్ పెట్టడాలు చేశావంటే ఉద్యోగం నుండి పీకి పడేస్తాను. నీ లిమిట్స్లో నువ్వుంటూ వచ్చామా పని చేసుకుని వెళ్ళామా అన్నట్టుంటేనే నీకు ఇక్కడ మాత్రమే కాదు ఎక్కడైనా జాబ్ వచ్చేది. లేదంటే నీ సర్టిఫికెట్స్ అన్నీ నా దగ్గర లాక్ అయిపోతాయి.
మరో ముఖ్యమైన విషయం, నువ్వు నన్ను బెదిరించడానికి విజయ్ ఐడెంటిటీ లీక్ చేయటం, ఎంప్లాయీస్ని బెదిరించటానికి నా అక్కవని చెప్పుకోవడం చేస్తే అక్కవని కూడా చూడను. మోస్ట్ ఇంపార్టెంట్లీ, ఫ్యూచర్లో ఏం జరిగినా నీకు ఎక్కువ ఎమోషనల్ డ్యామేజ్ జరగకుండా ఆపాలంటే పరపతిని వాడుకోవటం ఆపి పని చూసుకో
అని సీరియస్గా చూసింది మధు. ఎప్పుడూ అమాయకంగా అల్లరిగా అక్క అంటూ తన వెంటే ఉండే చెల్లి మొహంలో ఫస్ట్ టైం తన పట్ల కోపం, సీరియస్గా ఉండే మాట తీరు చూసి షాక్ అయింది మానస. నా టైమింగ్ అస్సలు బాగోలేనట్టుంది, దీని సంగతి మరోసారి చెబుతా అని పళ్ళు నూరుకొని అక్కడ్నుంచి వెళ్ళిపోయింది మానస. స్టాఫ్కి చెప్పినట్టుగానే ఆ రోజు సాయంత్రం క్యాంటీన్లో చిన్న ట్రీట్ ఇచ్చి విజయ్తో ఫ్లాట్కి చేరుకుంది మధు. మధు విజయ్కి పెళ్ళవగానే అక్కడికి పంపించేశాం. వాళ్ళక్కడ ఎలా ఉన్నారో ఏంటో. మధు విజయ్ ఎలా ఉన్నారో మీకేమైనా కాల్ చేశారా?
చేయలేదు నీరజ. అయినా వాళ్ళేం చిన్నపిల్లలు కాదు, నువ్వేం భయపడకు, అంతా బాగానే ఉండుంటుందిలే. మన మధు ఎక్కడున్నా చక్కగా చూసుకుంటుంది, ఆ నమ్మకం నాకుంది. ఇప్పుడు చెప్పు, ఏంటి ఆఫీస్లో ఎక్కువ చేస్తున్నావు? ఈ ఇంట్లో ఉండాలని ఉందా లేదా?
అని వంట చేస్తున్న మధుని కోపంగా అడిగాడు విజయ్.
నేనేం చేశాను విజ్జు, ఇప్పుడు అంత కోప్పడుతున్నావు
అని గారంగా చూసింది మధు.
Stop it. ఈ కథలు నా దగ్గర కాదు. నీ లిమిట్స్లో నువ్వుంటే బాగుపడతావు, లేదంటే
హా, లేదంటే లిమిట్స్లో ఉండకపోతే ఏం చేస్తావు?
నువ్వు జీవితాంతం ఏడ్చేలా చేస్తాను.
అంటే ఏం చేస్తావు? నన్ను తల్లిని చేసి నన్ను నా బిడ్డను వదిలేస్తావా ఏంటి? చేసినా చేస్తావు, నిన్ను నమ్మేదానికి లేదు
అని కళ్ళు పెద్దవి చేసి అడిగింది మధు. ఆ మాట విని నోరు తెరిచేశాడు విజయ్. అతనికసలు ఆ ఉద్దేశమే లేదు.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావే మెంటల్? నీకు మైండ్ ఏమైనా దొబ్బిందా
అని ఆశ్చర్యంగా అడిగాడు విజయ్.
ఓహో, అది కాదా? మరి వేరే ప్లాన్ గీసుకుని వచ్చావన్నమాట. మరి ఇంకేం చేస్తావు?
అమ్మా మహాతల్లి, నువ్వేం ఎక్కువగా ఆలోచించకు. నువ్వు సంతోషపడేది నేనేమి చెయ్యనులే.
ఇప్పుడేదో చేస్తున్నట్టు
అని అదోలా చూసింది మధు.
ఏయ్, ఎక్కడ చూస్తున్నావే? అసలు నీ ఉద్దేశమేంటి
అని తన జాకెట్ని సరిగ్గా లాక్కున్నాడు విజయ్. అతని పనులకు ఆమె వస్తున్న నవ్వుని ఆపుకోవడానికి చాలా కష్టపడింది.
భార్యను భర్త ఎన్ని రకాలుగా చూస్తాడో భార్య కూడా భర్తని అలాగే చూడొచ్చు, అందులో తప్పేమీ లేదు. కానీ నువ్వలా చూడనివ్వకుండా ఇలా దాచుకుంటావేంటి? అబ్బాయి అందులోనూ భర్తవయ్యుండి భార్య ముందు సిగ్గుపడొచ్చా
అని అల్లరిగా అంది మధు.
చీచి, పెద్ద తేడా క్యాండిడేట్లా ఉన్నావేంటే బాబు? పోయి పోయి నాకంట కట్టాడా దేవుడు.
ఎవరికి ఎవరో ఆ దేవుడికి అన్నీ తెలుసు. అందుకే మన ఇద్దరం ఒకరికొకరు పర్ఫెక్ట్ అని ఆయన అనుకున్నారు. ఇప్పుడు ఆ విషయం వదిలేసి మన గురించి మాట్లాడు.
ఏంటి మాట్లాడేది
అని అనుమానంగా చూశాడు విజయ్.
నీది జిమ్ బాడీనా? అంటే ఈ జాకెట్ వేసుకున్న టీషర్ట్ వెనుక 6 ప్యాక్స్ ఉన్నాయా?
కొడితే వీపు విమానం మూత మోగుతుంది. అవన్నీ నీకెందుకే?
నాకు కాకపోతే ఇంకెవరికి చెప్తావు
అని నవ్వింది మధు.
ఛా, నేనేదో చేద్దామని వస్తే ఇదే నన్ను ఇంకేదో చేసేలా ఉంది. ఆఫీస్లో తప్పట్లేదు, ఇంట్లోనూ తప్పట్లేదు.
అని గొడుక్కుంటూ రూంలోకి వెళ్ళిపోయాడు విజయ్. అతని మాటలకు ఎక్స్ప్రెషన్కి నవ్వాగలేదు మధుకి.
నువ్వేం మారలేదు విజయ్. చిన్నప్పుడు ఎలా ఉన్నావో ఇప్పుడు కూడా అలాగే ఉన్నావు. అప్పటి నుండి ఇప్పటి వరకు అస్సలు సిగ్గుపోలేదు నీకు
అని మనసులోనే అనుకుంది మధు. రోజులు దొర్లుతున్నాయి. మనసులో ఎంత బాధ ఉన్నప్పటికీ దాన్ని పంట కింద తొక్కిపట్టి తన కాపురాన్ని నిలబెట్టుకునేందుకు సకల విధాలుగా ప్రయత్నిస్తూనే ఉంది మధు. ఒకవైపు మానస, మరోవైపు విజయ్ ఆమెను ఎంత ఎమోషనల్గా వీక్ చేయడానికి ప్రయత్నిస్తున్నప్పటికీ వాళ్లకు ఆ ఛాన్స్ ఇవ్వటం లేదు. రోజురోజుకి మధుతో గొడవ పడుతూ అరుస్తూనే ఆమెకు దగ్గరవుతున్నాడు విజయ్. ఆ విషయం అతనికి కూడా తెలియట్లేదు. మధ్య మధ్యలో చంద్రశేఖర్ నీరజ ఫ్లాట్కి వచ్చి 2 రోజులు వాళ్లతో ఉండి వెళ్తున్నారు గాని మానసను మాత్రం ఒక్కసారి కూడా రానివ్వలేదు మధు. విజయ్కి మానసకి మెల్లిమెల్లిగా దూరం రావటం కూడా మొదలైంది. అలాంటి రోజుల్లో ఒక రోజున మధు ఆఫీసులో వర్క్ చేసుకుంటూ ఉండగా కాల్ రావటంతో పిక్ చేసింది.
Hello, who is this
అని వర్క్ చేస్తూనే గంభీరంగా అడిగింది మధు.
నీ చావుని
అని వినిపించింది అటువైపు గొంతు.
Are you mad? Prank చేయడానికి కాల్ చేశారా? నేనంత ఖాళీగా లేను. Stop being funny with me
అని సీరియస్గా చెప్పి కాల్ కట్ చేసింది మధు. వెంటనే సేమ్ నంబర్ నుండి మళ్లీ కాల్ వచ్చింది. ఈసారి చాలా విసుగ్గా లిఫ్ట్ చేసిందామె.
కాల్ కట్ చేస్తే నష్టపోయేది నువ్వే. చేయకపోయినా నీకు నష్టం తప్పదనుకో. కానీ అర్ధాంతరంగా ప్రాణాలు పోతే చాలా బాధగా ఉంటుంది కదా. నువ్వు ఏ ఆత్మవో అయ్యి మమ్మల్ని పీడించకూడదని ముందే నిన్ను ప్రిపేర్డ్గా ఉంచడానికి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. చాలా కొద్ది రోజుల్లో నువ్వు నీ ప్రాణాలను కోల్పోతున్నావు. కాబట్టి నీ ఆఖరి కోరికలంటూ ఏమైనా ఉంటే వెంటనే తీర్చేసుకో.
go to hell
అని విసురుగా కాల్ కట్ చేసింది మధు. మళ్లీ అటువైపు నుండి ఎలాంటి కాలు రాలేదు.
ఈ మధ్యన ఇదొక చెత్త పని అయిపోయింది. వాళ్లలాగే ఎవరికి పని పాట లేదనుకుంటారో ఏంటో. ప్రాంక్ కాల్స్ చేయడం, బెదిరించడం, ఆ కాల్ రికార్డింగ్స్ తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం
అని తిట్టుకుంది మధు. అంతలోనే ఆమెకు మరో అనుమానం కూడా వచ్చింది.
రీసెంట్గా మా కంపెనీతో సిఆర్ కంపెనీకి గొడవలవుతున్నాయి. ఒకవేళ వాళ్లే నన్ను బెదిరించడానికి, భయపెట్టడానికి ఇలా ప్లాన్ చేసుంటారా? నేను ఇలాంటి బెదిరింపులకు లొంగనని వాళ్లకు తెలియదేమో. విజయ్ ఈ ప్రాజెక్టు కోసం చాలా కష్టపడ్డాడు. తన కష్టాన్ని ఇంకెవరికో ధారపోయడానికి నేనసలు సిద్ధంగా లేను. ఎలాగైనా ఈ ప్రాజెక్ట్ని 100% సక్సెస్ఫుల్ చేయాలి.
ఆ తర్వాత మావయ్య గారితో మాట్లాడి విజయ్ని ప్రపంచానికి పరిచయం చేయమని చెప్పాలి.
నేను నీతో మాట్లాడాలి విజయ్
అని సీరియస్గా అంది మానస.
ఏంటో చెప్పు.
అని ఫైల్స్ మీద సైన్ చేస్తూ అన్నాడు విజయ్.
కనీసం నన్ను చూసే ఇంట్రెస్ట్ కూడా రావట్లేదా నీకు?
అని కోపంగా అడిగింది.
నిన్ను చూస్తూ కూర్చుంటే వర్క్ అవ్వదు కదా మానస.
మానస? నువ్వు నన్ను మానస అనటం ఎప్పుడు మొదలుపెట్టావు విజయ్? ఎప్పుడూ మను అనే కదా పిలుస్తావు.
అబ్బా, ఏంటి నాకు ఈ గోల? మీ ఇద్దరి అక్కా చెల్లెళ్లతో వేగలేకపోతున్నా. ఇప్పుడు ఎలా పిలిస్తే ఏంటి? ఇప్పుడు పిలుపుతో ఏమొచ్చింది? నీకేం కావాలో చెప్పు.
అని ఇరిటేట్ అవుతూ అన్నాడు విజయ్.
నువ్వు మారిపోయావు విజయ్. ఇంతకు ముందు నేనేం చేసినా ఎప్పుడూ విసుక్కునేవాడివి కాదు. నేను ఏ చిన్న పని చేసినా నీకది ఇష్టంగా అబ్బురంగా ఉండేది. కానీ ఇప్పుడు చీటికి మాటికి ఇలాగే విసుక్కుంటున్నావు. కాల్ చేసినా సరిగ్గా మాట్లాడట్లేదు. రోజులో 5 నిమిషాలు కూడా నా కోసం కేటాయించట్లేదు. అంటే నన్ను పూర్తిగా మర్చిపోయావా? అవాయిడ్ చేస్తున్నావా? నన్ను పక్కన పెట్టేసి నా చెల్లితో ఉండిపోవాలని ఫిక్స్ అయ్యావా? నువ్వంటే నాకు చాలా ఇష్టం విజయ్. నిన్నే నమ్ముకున్నాను. నన్ను ఒంటరిగా వదిలేయకు. నిన్ను నీ ప్రేమను నమ్ముకున్న నాకు ద్రోహం చేస్తున్నావా విజయ్?
అంటూ కన్నీళ్లు కార్చింది మానస.
What is this Manasa? మనం ఆఫీస్లో ఉన్నామని మర్చిపోకు.
ఆఫీసులో ఉన్నంత మాత్రాన నా మనసులో బాధ ఎక్కడికి వెళ్ళిపోదు కదా విజయ్. అది నన్ను వెంటాడుతూనే ఉంది. మీ ఇద్దరి వల్ల నేను ఏ పని మీద కాన్సంట్రేట్ చేయలేకపోతున్నాను. నువ్వు నా ప్లేస్లో ఉండి ఒక్కసారి ఆలోచించు. నా మనసులో ఉన్న బాధ అప్పుడైనా తెలుస్తుంది నీకు.
చూడు మానస, ఇప్పుడు ఎంత ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ రన్ అవుతుందో నీకు బాగా తెలుసు. నేను మన బిజినెస్లోకి వచ్చాక హ్యాండిల్ చేస్తున్న మొదటి ప్రాజెక్ట్ ఇది. నేను దీనికోసం ఎంత కష్టపడుతున్నానో, ఎంత టెన్షన్ పడుతున్నానో నీకు కనిపించట్లేదా? నా కోసం, నాకు సక్సెస్ ఇవ్వడం కోసం తోడుగా ఉండాల్సింది పోయి కొత్త టెన్షన్స్ పెడతావెందుకు? నువ్వు ఇలా మాట్లాడితే, ఇలా ఏడిస్తే నేను నా పని మీద ఎలా కాన్సన్ట్రేట్ చేయగలను?
నీకు నీ ప్రాజెక్ట్, నీ బిజినెసే ముఖ్యమా విజయ్? నేను నా బాధ పట్టట్లేదా? మధు ఇప్పుడు నీ ప్రాజెక్ట్ కోసం హెల్ప్ చేస్తుంది కాబట్టి అది బెల్లమైపోయింది, నేను అల్లమైపోయానా?
గాడ్, నీకు ఎలా చెబితే అర్థమవుతుంది మానస? నేను ఆల్రెడీ మధుతో డైవర్స్ ఇస్తానని చెప్పాను. ఎప్పటికైనా నా ప్రేమనే చేరుతాను. ఒకే ఇంట్లో ఉన్నంత మాత్రాన నా మనసులో ఉన్న చిన్ని రూపం గాని తన మీద ప్రేమ గాని ఎక్కడికి పోవు. కొన్నేళ్ల పాటు లండన్లో ఉన్నప్పుడే చిన్నిని మర్చిపోని నేను ఇప్పుడు కొద్ది రోజుల్లో ఈ డిస్టర్బెన్స్ వల్ల మర్చిపోతానా?
అతని దృష్టిలో చిన్ని అంటే మానసనే కాబట్టి మనసుతోనే మాట్లాడుతున్నాడు కాని అసలైన చిన్ని మధు అని తెలిసిన మానసకి విజయ్ మరింత దూరమైపోతున్నట్టుగా అనిపించింది. అతను ఎప్పటికైనా మధుతో మాత్రమే ఉండగలడని బ్రెయిన్ చెప్పడం మొదలుపెట్టింది.
లేదు విజయ్, నాకెందుకో చాలా భయంగా ఉంటుంది. నా మనసు నిలకడగా ఉండలేకపోతుంది. నన్ను మోసం చేసి నా చెల్లి నిన్ను పెళ్లి చేసుకుంది. నిన్ను దక్కించుకోవడానికి ఇంకా ఎంత చేస్తుందో అని పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి.
ఇలా చూడు, ఇన్ని రోజులు నాతో ఉన్నావు, నేను ఎలాంటి వాణ్ణో నీకు తెలీదా? నీకు నా మీద నమ్మకం లేదా మానస?
మధు మీద నమ్మకం లేదు.
ఫైన్, నువ్వేం భయపడకు, అంతా నేను చూసుకుంటాను. కొద్ది రోజులు మాత్రమే వెయిట్ చేయి, మనం పెళ్లి చేసుకుందాం.
Thank you Vijay, నువ్వు నా బాధను అర్థం చేసుకున్నావు
అని ఎమోషనల్గా అంది మానస. ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత విజయ్ బుర్ర అస్సలు పనిచేయలేదు. చాలా విసుగ్గా అనిపించింది అతనికి. ఫ్లాట్కి వెళ్ళగానే తన ఫైల్స్ ఉన్న బ్యాగ్ని సోఫాలో గిరాటేశాడు విజయ్.
ఏంటి విజయ్, చిరాగ్గా ఉన్నట్టున్నావు? వర్క్ గురించి ప్రెషర్ తీసుకుంటున్నావా
అని సౌమ్యంగా అడిగింది మధు.
ప్రెషర్ వర్క్ గురించి కాదు, నీ వల్ల.
నేనా? ఇప్పుడు నేనేం చేశాను?
అంటూ ప్రశ్నార్థకంగా చూసింది మధు.
ఇప్పుడు కాదు, ముందు నుండి చేస్తూనే ఉన్నావు. నువ్వు నా లైఫ్లోకి ఎంటర్ అవ్వటం మొదలు నాకంటూ సంతోషమే లేకుండా పోయింది.
నిన్ను కాదని నేను కూడా ఏమి సంతోషంగా ఉండట్లేదు కదా విజయ్.
మనిద్దరి రిలేషన్లో మనం మాత్రమే కాకుండా మీ అక్క కూడా ఎంత ప్రెషర్ అనుభవిస్తుందో నీకు తెలియట్లేదు మధు. నువ్వు చేసిన తప్పుకి ఇంకా ఎంతకాలం మేము ఈ బాధను అనుభవించాలి? ఎవరూ సంతోషంగా ఉండనప్పుడు ఇంకా ఎందుకు ఈ బంధాన్ని ముందుకు సాగించాలి?
ఎందుకంటే నాకింకా నమ్మకముంది, this will be work out.
ఛ, నీకు ఎంతసేపు నీ స్వార్థం, నువ్వు సంతోషంగా ఉండటం గురించి మాత్రమే ఆలోచిస్తున్నావు. కానీ మా బాధ, మా వేదన నీకు పట్టట్లేదు కదూ. ఒక అమ్మాయి జీవితాన్ని కూల్చేసి నువ్వు మాత్రం ఎలా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నావు?
నీకేం తెలియదు విజయ్, ఇంకొన్ని రోజులు ఓపిక పట్టు.
నో, నాకంత ఓపిక లేదు. నేను బాధపడుతూ ఇష్టం లేని వ్యక్తితో కలిసుంటూ నేను మనసారా ప్రేమించిన అమ్మాయి నా కళ్ల ముందు ఏడుస్తుంటే తట్టుకోలేకపోతున్నాను. మా అమ్మా నాన్నల ముందు సంతోషంగా ఉన్నట్టు నటించలేకపోతున్నాను. ప్లీజ్, నాకు ఈ నరకం నుండి, నీ బంధం నుండి విముక్తి కలిగించు
అని బాధగా అడిగాడు విజయ్. అతన్నలా చూడగానే మధు మనసంతా బాధతో నిండిపోయింది. ఆమె హృదయం విలవిల్లాడిపోయింది.
ఇప్పటికీ నీకు నా మీద మంచి ఒపీనియన్ రాలేదా విజయ్? మనసులో ఏ మూలనో ఒక్కసారైనా నా మీద ప్రేమ కలగలేదా?
Are you mad? నేను నా చిన్నిని ప్రేమిస్తున్నానని ఎన్నిసార్లు చెబుతున్నా కూడా మళ్ళీ నీ మీద ప్రేమ పుడుతుందని ఎలా అనుకుంటున్నావు?
నా ప్రేమ నీ మనసుని తాకడం లేదా?
నీ ప్రేమను ఫీల్ అవ్వాల్సిన అవసరం నాకు లేదు.
ఆ మాటలకి విరక్తిగా బాధతో నిండిన నవ్వు నవ్వింది మధు.
నాకు డివోర్స్ కావాలి. నీకు నువ్వుగా అందుకు ఒప్పుకుంటావా, లేక ఇంట్లో అందరికీ విషయం చెప్పమంటావా?
మనం ఇంకొంచెం టైం తీసుకుందాం విజయ్, ప్లీజ్
అని రిక్వెస్టింగ్గా అడిగింది మధు. ఈసారి ఆమె బాధ తనని తాకినట్టుగా ఒక్క క్షణం అలాగే ఉండిపోయాడతను. కాని వెంటనే తేరుకున్నాడు.
ఫైన్, ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యే వరకు మాత్రమే నేను ఓపిక పడతాను. బాగా ఆలోచించుకొని మంచి నిర్ణయం తీసుకో. ఇప్పుడు కూడా ఇంత నెమ్మదిగా ఎందుకు చెబుతున్నానంటే నువ్వు చేసిన తప్పు తెలియక చిన్నతనంతో చేశావని నేను అనుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ ఇదే తప్పు చేసి దిగజారిపోకు. డివోర్స్ ఇవ్వడానికి రెడీగా ఉండు
అని చెప్పి తన రూంలోకి వెళ్ళిపోయాడు విజయ్.
ఏంటి విజయ్ ఇది? నువ్వు నన్నే ప్రేమిస్తున్నావని తెలిసి సంతోషించాలా, లేక నన్ను నన్నుగా ప్రేమించట్లేదని బాధపడాలా? ఎందుకు నువ్వు నన్ను గుర్తుపట్టట్లేదు? నేను అదే చిన్నిని. చిన్నప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటావా చిన్ని అని నువ్వడిగిన అమ్మాయిని. ప్లీజ్ ఒక్కసారి మనసుతో ఆలోచించి నీ అసలైన ప్రేమని అందుకో విజయ్.
కాసేపటి తర్వాత ఫ్రెష్ అవ్వడానికని విజయ్ రూంలోకి వెళ్ళింది మధు. కబోర్డ్లో నుండి తన బట్టలు తీసుకుంటూ ఉండగా పక్కనే ఉన్న విజయ్ బట్టల నుండి ఒక ఫోటో జారి కింద పడింది. ఆ ఫోటోని చేతిలోకి తీసుకుని చూసిన ఆమెకి చిన్నప్పటి తన రూపం చూసి పెదాలు చిన్నగా సాగాయి.
నువ్వు కూడా నాలాగే ఫొటోస్ని బట్టల్లో దాచుకుని గుర్తొచ్చినప్పుడు చూసుకుంటున్నావా? ఎదురుగా ఉన్న మనిషిని గుర్తుపట్టకుండా అరుస్తావు గాని ఫోటోతో మాత్రం బాగుంటావే
అని అనుకుంది మధు. అంతలోనే ఆ ఫోటోని మధు చేతిలో ఉండటం చూసి కోపంగా దాన్ని లాక్కున్నాడు.
నా పర్సనల్ థింగ్స్ టచ్ చేస్తే చస్తావు, జాగ్రత్త
అని వార్నింగ్ ఇచ్చాడు విజయ్.
అబ్బో, పెద్ద మెమరబుల్ థింగ్స్. ఆ ఫోటో కన్నా విలువైన దాన్ని పొందటం తెలియదు కాని పెద్ద మాటలంటున్నాడు మహాపురుషుడు, గ్రీకు వీరుడు
అని పైకే తిట్టుకుంటూ వాష్రూంలోకి వెళ్ళింది మధు.
ఈ పిల్లకి లైట్గా పిచ్చి కూడా ఉన్నట్టుంది. అప్పుడప్పుడు తనేం మాట్లాడుతుందో తనకైనా తెలుస్తుందో లేదో.
విజయ్, నేను సిఆర్ కంపెనీ సీఈఓతో మాట్లాడడానికి వెళ్తున్నాను
అని అతని క్యాబిన్కి వచ్చి చెప్పింది మధు.
ఎందుకు ఇప్పుడు వాళ్లను కలవాల్సిన అవసరం ఏంటి?
అవసరం వచ్చింది. తిరిగి వచ్చాక అదేంటో చెబుతాను. నా కార్కి ఇవ్వవా?
ఆఫీస్ కార్ ఏమైంది
అని అడుగుతూనే తన కీస్ ఆమె చేతిలో పెట్టాడు విజయ్.
ఏదో రిపేర్ వచ్చింది, బ్రేక్స్ ఫెయిల్ అయ్యాయని డ్రైవర్ చెప్పాడు.
ఓకే, సేఫ్గా వెళ్ళు
అని చెప్పి పంపించాడు విజయ్. ఆమె వెళ్ళిన 10 నిమిషాలకి అన్నోన్ నంబర్ నుండి కాల్ వచ్చింది అతనికి.
Hello, Vijay here.
ఆయన, నేను విజయ్కే కాల్ చేశాను, చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి
అని అన్నారు అవతల వ్యక్తి.
ఎవరు మాట్లాడేది? ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇంకొంతసేపట్లో నీ కొత్త భార్య చచ్చిపోబోతుంది
అని చెప్పారు ఆ వ్యక్తి.
వాట్?
అని కీచుకారిచాడు విజయ్.
ఎస్ మిస్టర్, ఎంతైనా కొత్త భార్య కాబట్టి చాలా ప్రేముంటుంది. త్వరగా వెళ్తే ప్రాణాలతో ఆఖరి చూపునైనా చూసుకుంటావేమో. బీహరి
అని నవ్వుతూ కాల్ కట్ చేశారు ఆ వ్యక్తి.
హలో హలో
అని అంటూనే ఉన్నాడు విజయ్. కాల్ కట్ అయిందని అర్థమవ్వగానే అతని శరీరం చల్లబడిపోయింది.
వాళ్ళు చెప్పింది నిజమో కాదో కూడా ఆలోచించలేదతను. మధు ప్రమాదంలో ఉంది అనుకోగానే అతని ఒంట్లో సన్నని వణుకు మొదలైంది. వెంటనే మధు దగ్గరికి పరుగున స్టార్ట్ అయ్యాడు విజయ్. మధుకి విజయ్కి థ్రెటన్ కాల్స్ చేస్తుంది ఎవరు? మధుతో వాళ్లకున్న శత్రుత్వమేంటి? విజయ్ మధు ప్రాణాలను కాపాడగలడా? ఈ ప్రయాణంలో ఏం జరగబోతుంది? Stay tuned for answers.